పేరేంటి? పేరేంటి బాబు?
ఫోన్
ఇడ్లీనా? ఫేమస్ ఫేమస్ మీ ఇడ్లీనా? అవునా? ఎప్పుడు మొదలు పెట్టారు బాబు? ఎన్ని సంవత్సరాలైంది? ఆ? ఇరవై సంవత్సరాల? సరిపోతుంది అనుకున్నా బాబు.
గారు,
చాలా బాగుంది, చాలా బాగుంది. అందరు ఫేమస్ అని. ఓ, మీరా?
మా అన్నయ్య నేను మా అన్నయ్య గారు నేను పదిహేను సంవత్సరాలు అయింది మేడం.
ఇరవై సంవత్సరాల క్రితమా? ఓ చాలా ఫేమస్ అని విన్నాను.
అవును
ఇక్కడ గుడికి వచ్చే వాళ్ళంతా ఇక్కడేనా?
అవును మేడం.
దర్శనం తర్వాత ఇక్కడ వచ్చి తినేస్తారు. ఎలా ఉంది మీ బిజినెస్?
బాగుంది మేడం.
ఒకటేనా సెంటరు?
ఇదే మేడం.
ఇంకా స్ప్రెడ్ చేసుకోవాలి మీరు. బాగున్నాయి, ఫ్రెష్ గా ఉన్నాయి మీ idlis.
Okay madam, thanks.
Thank you, thank you పడింది.
మీ టిఫిన్ ఎలా ఉందండి మేడం? టిఫిన్ ఎలా ఉంది?
చాలా బాగుంది, ఫెంటాస్టిక్ గా ఉంది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు వచ్చి ఇక్కడే టిఫిన్ తినా తినాలని అనిపిస్తుంది. ఇడ్లీ చాలా ఫ్రెష్ గా ఉన్నాయి. ఇక్కడికే వద్దాం, దేవాంశి తీసుకొద్దాం. ఒక దేవాంశిని కూడా ఇక్కడ తీసుకొస్తాను.
మేడం, మంగళగిరితో మీరు మమైపోయారు.
అండ్ ఇక్కడ ప్రత్యేకంగా చెప్పినట్టు మహిళలు చాలా డెడికేటెడ్ గా చాలా సపోర్ట్ చేస్తున్నారు.
మీ తాతగారు మంగళగిరిలో సబ్ రిజిస్ట్రార్ గా పనిచేశారు. మీ హస్బెండ్ ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ, ఎలా ఉంది మీకు?
నాకు ఇది లోకేష్ గారు పుట్టిన గడ్డలాగా అనిపిస్తుందండి. అనుబంధం చాలా డీప్, చాలా ఆనందంగా ఉంది.
ఏది పుట్టిన గడ్డగా అనిపిస్తుంది మీకు?
మంగళగిరి, ఇక్కడ ఇల్లు కూడా ఇక్కడే మంగళగిరిలో. సో చాలా ఆనందంగా ఉంది.
ఈ ప్రాంత ప్రజలకి
చంద్రబాబు నాయుడు గారు ఒక కమిట్మెంట్ ఇస్తే ఎప్పుడు ఆ కమిట్మెంట్ పెట్టుకునే మనిషి ఆయన. తప్పకుండా ఇక్కడ రావాలి. ఎంతో మంది చాలా బాధల్లో ఉన్నారు. వాళ్ళ ల్యాండ్స్ ఇచ్చేసి స్వచ్ఛందంగా ఇచ్చి వాళ్ళందరికీ మేలు జరిగేలాగా చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా చూసుకుంటారండి.
అధికారంలోకి వచ్చినాక మళ్ళీ మీరు విజిట్ చేస్తారా మంగళగిరిని?
మేము ఉండేది ఇక్కడేనండి. మా ఇల్లు ఇక్కడే ఉండవల్లిలో పక్కనే, ఇక్కడి నుంచి ఒక ఇరవై నిమిషాలు. సో మేము ఉండేది ఇక్కడ. విజిట్ చేయటం అనేది క్వశ్చన్ లేదు. ఏంటంటే బాగా నేను ఇప్పుడే చెప్పాను, వీళ్ళ అందరూ చుట్టూ ఉండే వాళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ లాంటి వాళ్ళే.
మంగళగిరి ప్రజలు మీకు కనెక్ట్ అయ్యారా?
నన్ను బాగా వాళ్ళ కూతురులాగా చూసుకుంటున్నారు. చాలా ఆనందంగా ఉంది.
రోడ్ షో చేశారు కదా.
యాక్చువల్లీ బిగినింగ్లో నేను చాలా నర్వస్గా ఉన్నానండి. ఇప్పుడు దాకా రోడ్ షో అనేది నేను ఎప్పుడూ చేయలేదు. కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడున్న ప్రజల స్పందన, ప్రేమాభిమానాలు చూస్తూ ఉంటే నాకు కూడా వాళ్ళు ఒక ఒకరిలాగా అనిపించింది, చాలా అందంగా అనిపించింది. అదే కాకుండా మన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ బయటే చేయటం అనేది చాలా ఆనందంగా అనిపించింది. తప్పకుండా గెలుస్తారండి, అందులో డౌట్ లేదు. ఎంత మెజారిటీతో గెలుస్తారనేది మనం వెయిట్ చేసి చూడాలి.
స్టేట్ మేడం, స్టేట్ స్టేట్ గెలుపు.
స్టేట్ స్టేట్ గెలుపు మనం మీరు చూస్తున్నారు. అందరి ప్రేమాభిమానాలు తప్పకుండా ఇక్కడ అభివృద్ధి సంక్షేమం రెండు జరగాలంటే చంద్రబాబు నాయుడు గారి చీఫ్ మినిస్టర్షిప్ కిందే అవుతుందని అందరూ డిసైడ్ అయిపోయారు. అందులో డౌటే లేదు. అండి, నాలుగు విడతలు చేశాను. అంటే నేను చాలా ఎక్కువ ఎక్కువగా చిన్న కమ్యూనిటీస్ ఆఫ్ లేడీస్ దగ్గరికి వెళ్ళాను, మహిళల దగ్గరికి వెళ్ళాను. ఎందుకంటే మహిళ సాధికారత సాధికారత అనేది నాకు చాలా ప్యాషన్. ఒక పికిల్స్ కంపెనీ దగ్గరికి వెళ్ళాను, అదే గార్మెంట్ ఇండస్ట్రీస్ కూడా దగ్గర వెళ్ళాను. చాలా బాగా అనిపించిందండి.
లక్ష్మీ
ఇవ్వటం జరిగింది గోల్డ్ ఆభరణాలు. దేవాంశ్తో వచ్చాము. దేవాంశ్కి చాలా ఆనందంగా కల్పించింది ఇక్కడికి వచ్చినప్పుడు. అండ్ తప్పకుండా మళ్ళీ వచ్చి దర్శనం తీసుకుంటాము. నాన్నగారికి టెంపుల్ అంటే చాలా ఇష్టం. నాన్నగారికి లక్ష్మీ నరసింహస్వామి అంటే చాలా భక్తి. సో చాలా కనెక్టెడ్గా ఉందండి ఇక్కడ రావటం. అండ్ మొదటి రోడ్ షో కూడా ఇక్కడ చేయటం చాలా ఆనందంగా అనిపిస్తుందండి. అందరిలో ఒకరిలాగా అనిపిస్తుంది. ఇక్కడ పిల్లలు కూడా చాలా ప్రేమతో నా దగ్గరకు వస్తున్నారు. అండ్ బాగా కమిటెడ్గా ఉన్నాము. ఇది కొత్తగా చేసిన రిలేషన్షిప్ కాదండి. గత ఐదు సంవత్సరాలుగా ప్రతిపక్షంలో ఉన్నా కూడా లోకేష్ గారు ఎంతో చేశారు మంగళగిరికి. తన సొంత ఎఫర్ట్తో, తన సొంత నిధులతో ఎన్నో కార్యక్రమాలు చేశారు. కాబట్టి ఇక్కడున్న వాళ్ళందరికీ లోకేష్ గారు అంటే చాలా ప్రేమ, చాలా అభిమానం
మంగళగిరి రూపురేఖలు మారిపోతున్నాయి మేడం.
అండి. ఆయన విజన్, ఆయన ఆశయం చాలా స్ట్రాంగ్ది. భారతదేశంలోనే నంబర్ వన్ నియోజకవర్గంగా మన మంగళగిరిని రూపుదిద్దుతారు.
తినమని తీసుకో, అది ఇవ్వు, తింటారు మేడం, అది తినండి, లైట్ గా తీసుకోండి.
ఇక్కడికి వస్తే చాలా తినేయాలనిపిస్తుంది.